శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితిని పురస్కరించుకొని 9 రోజుల పాటు గణపతి చతురావృత తర్పణం చేస్తున్నాము. ఇది చేయించుకోవడం వల్ల కలుగు ఉపయోగాలు ఏమనగా, సర్వకార్యసిద్ధి అంటే ఏదైనా కార్యములు తలపెట్టినప్పుడు ఆలస్యం అవ్వటం, వ్యాపారముల యందు నష్టము, భూక్రయ విక్రయముల యందు వివాదము, వివాహ విషయంలో సంబంధాలు వచ్చి వెళ్ళిపోవటం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కోర్టు సంబంధిత వ్యవహారాలు, భార్యాభర్తల యందు సఖ్యత, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. కావున ఎవరైనా చేయించుకోవాలని అనుకున్నట్టయితే వివరాలకు మమ్మల్ని సంప్రదించగలరు. మా యొక్క ఫోన్ నెంబర్లు 9959477499, 9441026939. ఈ యొక్క కార్యక్రమానికి చెల్లించవలసినది కేవలం 516 రూపాయలు మాత్రమే. గమనించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.